ప్రార్థన ఆలకించువాడైన యేసుక్రీస్తు నామం పేరిట క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృపావార్త కీర్తనల గ్రంథము 4వ అధ్యాయం 1వ వచనం. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, ఈ కీర్తనలో దావీదు గారు బహు శ్రమలను అనుభవిస్తూ ఉన్నాడు. అయితే తన శ్రమలలో ఏ మనుషుల్ని, అధికారుల్ని, లేకపోతే తన సొంత బలంపైన అతను ఆధారపడలేదు. కానీ తన నీతికి ఆధారమగు దేవుని వైపు చేతులెత్తి తాను మొరపెడుచున్నాను, నాకు ఉత్తరమిమ్మని ప్రభు సన్నిధిలో బ్రతిమలాడుకొనుచూ ఉన్నాడు. ఈ రోజున దేవుని పిల్లలుగా దావీదు గారిలోంచి ఈ శ్రేష్టమైన అనుభవాన్ని మనం నేర్చుకోవాలి. మనకి శ్రమలు, ఇబ్బందులు, కన్నీళ్లు, శోధనలు ఎదురైనప్పుడు మన నీతికి ఆధారమైన దేవుని వైపే మన చేతులెత్తి ఆయన సన్నిధిలో మనం మొరపెట్టాలి. ఆయన తప్పక మనకి ప్రత్యుత్తరం ఇచ్చే దేవుడు. ప్రభువే వాగ్దానం చేయుచున్నాడు కదా, నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదనని. మన ప్రభు ప్రార్థన ఆలకించేవాడు. ఆయన యొద్దకు వచ్చేవారిని, ఆయన సన్నిధిలో ప్రార్థించేవారిని ఏమాత్రం త్రోసివేయవాడు కాదు. దావీదు గారు అనేక పర్యాయాలు దేవుని సన్నిధిలో మొరపెట్టి దేవుని వలన ఎన్నో దీవెనలు, ఆశీర్వాదాలు పొందారు. దేవుని ప్రియులారా, మనము కూడా దావీదు గారు వల్లే దేవుని సన్నిధిలో మొరపెట్టే ఒక శ్రేష్టమైన అనుభవాన్ని కలిగి ఉండాలి. అయితే దావీదు గారు ఎలా మొరపెట్టడం వలన దేవుని వలన అద్భుతాలు పొందారో మనం కొన్ని విషయాల్ని పరిశుద్ధ గ్రంథంలో చదివితే, భక్తుడైన కీర్తనల గ్రంథంలోనే దావీదు గారు వ్రాసిన కీర్తనలో ఒక 4-5 అనుభవాల్ని మనం నేర్చుకుందాం. కీర్తనకారుడు ఇలాగంటున్నాడు, నిజముగా మొరపెట్టు వారికి నీవు సమీపం ఉండే దేవుడు అని. ప్రియులారా, ఎలా మొరపెట్టాలి మనం దేవుని సన్నిధిలో అనగా, మొట్టమొదటిగా మనము నిజముగా మొరపెట్టు వారమై ఉండాలి. అంటే అబద్ధంగా మొరపెట్టే ఆ మొరలు కూడా ఉంటాయంటే తప్పకుండా ఉంటాయి. అందుకే దేవుని పిల్లలుగా మన అంతరంగంలో, మన పెదవుల మీద, మన తలంపులలో నిజమైన బుద్ధి, నిజమైన ప్రవర్తన కలిగిన వారమై మనము నిజముగా మొరపెట్టాలి. కష్టకాలములో ఇశ్రాయేలులు ప్రభు సన్నిధిలో నిజముగా మొరపెడితే వారి మొర, వారి కన్నీళ్లు ప్రభు చూచి దిగివచ్చి వారికి సహాయం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, మనము నిజముగా మొరపెడితే దావీదు గారి జీవితంలో, ఇశ్రాయేలుల జీవితంలో ప్రభు చేసినట్లుగా అద్భుతమైన కార్యాన్ని చేస్తాడు. అంత మాత్రమే కాదు, రెండవదిగా, దేవా, నేను పగటి వేళ నీకు మొరపెడుచున్నాను, సాయంకాలం నేను మౌనంగా ఉండట్లేదు అంటున్నాడు. అంత మాత్రమే కాదు, నేను రాత్రి వేళ నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాను అంటున్నాడు. ఇంకొక మాట ఏమంటాడంటే, దినమెల్లా నేను నీకు మొరపెట్టుచున్నాను అంటున్నాడు. అనగా ప్రియులారా, తనకు ఎన్నో శ్రమలు, ఇబ్బందులు ఎదురైనప్పుడు దావీదు గారు ఒకసారి రెండుసార్లు చేసి ఆ ప్రార్థన, ఆ మొరను విడిచిపెట్టట్లేదు. కానీ తాను విసుకక, ఎడతెగక ప్రభు సన్నిధిలో మొరపెట్టే అనుభవం కలిగిన వాడై ఉన్నాడు. అందుకే దావీదు గారి జీవితంలో అద్భుతమైన కార్యాన్ని ప్రభు చేశాడు. మనం కూడా విడువక, విసుకక దేవుని సన్నిధిలో మొరపెట్టే అనుభవం కలిగిన వారమై ఉండాలి. యేసుక్రీస్తు చెప్పిన ఉపమానాల్ని మీరు గమనించండి. అన్యాయస్తుడైన న్యాయాధిపతి దగ్గరికి ఒక ఒక స్త్రీ వెళ్ళి ఆ అన్యాయస్తుడైన న్యాయాధిపతి దగ్గర ప్రతిసారి అడిగితే ఆ అన్యాయస్తుడైన న్యాయాధిపతి న్యాయం తీర్చాడు కదా. అలాగే ఒక స్నేహితుడు తన స్నేహితుని వద్దకు వెళ్ళి రొట్టెలు పదే పదే అడిగినప్పుడు అతడు తలుపు తీసి కావలసినన్ని ఇచ్చాడు కదా. ఇలాగ మనం కూడా ప్రభు సన్నిధిలో మాటి మాటికి పదే పదే మొరపెట్టు వారమైతే దేవుడు మన జీవితంలో అద్భుతమైన కార్యాన్ని చేస్తాడు. మూడు విషయాన్ని మనం పరిశుద్ధ గ్రంథంలో చదివితే దావీదు దేవుని సన్నిధిలో ఇలాగంటున్నాడు, ప్రభువా, నేను నీకు మొరపెడుచున్నాను, సహనంతో నీవు చేయు కార్యం కొరకు నేను ఎదురు చూస్తున్నాను అంటున్నాడు. అనగా ప్రియులారా, తను చేసిన ప్రార్థన కార్యం సఫలపరచబడేటట్లుగా, కార్యం నెరవేర్చబడేటట్లుగా అతడు ఓపికతో సహనంతో ఎదురు చూస్తున్నాడు. ఈ రోజున మన ప్రార్థన నెరవేర్చబడకపోతే ఇక దాన్ని విస్మరించుకునే కార్యక్రమాల్లో ఉంటాం. కానీ మనం అలా కాదు. మన ప్రార్థన దేవుడు వినేంత వరకు నిరీక్షణ కలిగి ఓపికతో సహనంతో ఎదురు చూసే అనుభవం కలిగిన వారమై ఉండాలి. ఇక కొన్ని విషయాల్ని దావీదు జీవితంలో గమనిస్తే దావీదు నీతిమంతుడుగా జీవించి అతడు దేవుని సన్నిధిలో మొరపెట్టాడు. వాక్యంలో రాయబడినట్లుగా నీతిమంతుల మొర ఆయన ఆలకించి దేవుడై ఉన్నాడు. మరి కొన్ని మాటలు మనం ధ్యానిస్తే దావీదు దేవుని స్తుతిస్తూ దేవునికి మొరపెట్టాడు. ప్రియులరా, మన ప్రార్థనలు ఎల్లప్పుడూ కూడా, మన మొరలు ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాపూర్వకంగా ప్రభుని ఘనపరిచేవిగా ఆయనను స్తుతిస్తూ ఆయన సన్నిధిలో మొరపెడితే ఆ మొరలకై ప్రభు త్వరగా కార్యం చేస్తాడు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక అనుభవాలు ఉన్నాయి. మీరు కూడా ఈ అనుభవాలను ధ్యానించి దావీదు వలె ప్రభు సన్నిధిలో మొరపెట్టి మీ ప్రతి సమస్యకు పరిష్కారాన్ని పొంది మనమందరం మహిమ కలిగిన రాకడ కొరకు, రాజ్యం కొరకు సిద్ధపడదుముగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడైన యేసయ్య, నీకు స్తోత్రం. ఈ దినమున మీరు మాకు నేర్పిన శ్రేష్టమైన కృపావార్తను బట్టి స్తోత్రాలు. ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరూ వారు ఏ ఏ సమస్యలు మొరపెట్టుచున్నారో వారి సమస్యలకి సంపూర్ణమైన పరిష్కారాన్ని, జవాబుని, ఉత్తరమును మీరు అనుగ్రహించి దీవించి మీరు రాకడ కొరకు సిద్ధపరచమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.